వైఎస్ ఫ్యామిలీ రాయలసీమలో ఈ కుటుంబానికి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. రాష్ట్రంలో అయితే ఒకే కుటుంబం నుంచి ఇద్దరు వ్యక్తులు సీఎంగా చేసిన చరిత్ర కూడా ఉంది. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా చేసి ఎన్నో మంచి పనులు, పథకాలు అమలు చేసి పేద ప్రజల గుండెల్లో నిలిచారు. ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా చేస్తూ మరిన్ని సంక్షేమ పథకాలు తీసుకువచ్చి అమలు చేస్తున్నారు. అయితే వైఎస్ కుటుంబంలో వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత వైఎస్ వివేకానందరెడ్డి పేరు బాగా వినిపిస్తుంది. ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చి సొంతంగా పార్టీ పెట్టి స్వయంగా ఎదిగారు ఆయన. ఇక ఆ తర్వాత Kadapa MP YS Avinash Reddy పేరు బాగా వినిపిస్తుంది రాజకీయంగా. చిన్న వయసులోనే ఎంపీగా నిలబడి భారీ మెజార్టీతో గెలిచి వైఎస్ కుటుంబానికి రాజకీయంగా కడప కంచుకోట అని రెండుసార్లు రుజువు చేశారు వైయ‌స్ అవినాష్ రెడ్డి. మరి YS Avinash Reddy real story ఇప్పుడు చూద్దాం. ముందుగా వారి కుటుంబం గురించి చూస్తే వైఎస్ఆర్ తండ్రి రాజారెడ్డి, ఆయన తండ్రి వైఎస్ వెంకటరెడ్డి. వైఎస్ వెంకటరెడ్డికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య లక్ష్మమ్మ, ఆమె కొడుకు చిన్నకొండారెడ్డి. ఆయన బిడ్డల్లో తొమ్మిదో వారు వైఎస్ భాస్కర్ రెడ్డి, అంటే వైయ‌స్ అవినాష్ రెడ్డి తండ్రి ఆయన. ఇక వైఎస్ వెంకటరెడ్డి రెండో భార్య గంగమ్మ, ఆమెకు పుట్టిన వ్యక్తే వైఎస్ రాజారెడ్డి. వైఎస్ రాజారెడ్డికి ఐదుగురు కుమారులు, ఆడబిడ్డలు ఉన్నారు. వారిలో మూడో వారు వైఎస్ రాజశేఖర రెడ్డి, ఆయన తర్వాత వైఎస్ వివేకానంద రెడ్డి. ఇలా కనుక చూసుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి, వివేకానంద రెడ్డి అందరూ వరుసకి అన్నదమ్ములవుతారు. వారి కుమారులు జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి కూడా సోదరులవుతారు. పులివెందుల్లో చూస్తే ఏ మూలలో అయినా వైఎస్ ఫ్యామిలీ వారే కనిపిస్తారు. వారే అంతటా ఉంటారు. అంత పెద్ద కుటుంబం వారిది. వైఎస్ ఇంటి పేరుని పాపులర్ చేసింది మొదట రాజారెడ్డి అనే చెప్పుకోవాలి. ఆయన పులివెందుల సర్పంచ్గా చేశారు. ఆయన సతీమణి కూడా చేశారు. రాజారెడ్డికి ఉన్న రాజకీయ ఆకాంక్ష ఫలితమే వైఎస్ఆర్ ఎమ్మెల్యేగా, మంత్రిగా, చివరికి సీఎంగా కూడా అయ్యారు. ఆయన కుమారుడు జగన్ తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని ఏపీకి సీఎం అయ్యారు. ఇదంతా వైఎస్ రాజారెడ్డి రాజకీయ ఆశలుగానే చూడాలి. మరి వైఎస్ వెంకటరెడ్డి మొదటి భార్య కుటుంబీకులుగా రాజకీయాల్లో ఎవరు ఉన్నారంటే ఇక్కడ భాస్కర్ రెడ్డి అనే చెప్పుకోవాలి. ఆయనే వైయ‌స్ అవినాష్ రెడ్డి తండ్రి. ఆయన నాలుగు దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్నారు. పదవులు మాత్రం పెద్దగా ఆయన వరించలేదు. ఆయన ఒకసారి జడ్పీటీసీగా తెలుగుదేశం ఉధృతంగా ఉన్న రోజుల్లోనే ఏకగ్రీవంగా గెలిచారు. పులివెందుల పంచాయతీకి ఉప సర్పంచ్గా పనిచేశారు. ఆయనకు రాజకీయ పదవులు చేపట్టాలన్న కోరిక ఏదీ లేదనే చెబుతారు. అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి ఎంతో కాలంగా రాజకీయంగా ఉన్న చిన్న పదవులు మాత్రమే చేసి పులివెందుల రాజకీయాలకు మాత్రమే పరిమితమయ్యారు. అయితే ఆయన కుమారుడు అవినాష్ రెడ్డి మాత్రం పార్లమెంట్ మెంబర్ అయ్యారు. కడప ఎంపీగా రెండుసార్లు గెలిచారు. వైఎస్ భాస్కర్ రెడ్డి లక్ష్మీ దంపతులకి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు ఇరవై ఏడున కడప జిల్లా పులివెందుల్లో జన్మించారు వైయ‌స్ అవినాష్ రెడ్డి. చిన్నతనం నుంచి చదువులో ముందు ఉండేవారు. ఆయన్ని ఉన్నత చదువులు చదివించి ఫారెన్ పంపించాలని తల్లి కోరిక. తండ్రి కూడా కొడుకు ఇష్టాన్ని ఓకే అన్నారు. ఫస్ట్ క్లాస్ స్టూడెంట్గా ఉండేవారు అవినాష్ రెడ్డి.
హైదరాబాద్లో చదువు పూర్తయిన తర్వాత చెన్నైలో బీటెక్ పూర్తి చేశారు. ఆ తర్వాత ఇంగ్లాండ్ వెళ్ళి ఎంబీఏ పూర్తి చేసి వచ్చారు. ఇక వచ్చిన తర్వాత ఇక్కడ తండ్రి వ్యాపారాలు చూసుకుని ఆయన కూడా కొత్తగా వ్యాపారం ఏదైనా ప్రారంభిద్దామనుకున్నారు. ఇదే సమయంలో ఆయన అనుకోకుండా రాజకీయాల్లోకి వచ్చారు. అయితే చిన్నప్పటి నుంచి రాజకీయ ఫ్యామిలీ కావడంతో ఆయనకు కూడా రాజకీయాలంటే ఇంట్రెస్ట్ ఉండేది. అలా ఆయన రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. వైఎస్ భాస్కర్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి ఇద్దరూ జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన సమయంలో వెన్నంటి ఉన్నారు. జగన్కి తోడుగా నిలిచారు. అయితే వైఎస్ కుటుంబానికి కంచుకోటగా ఉన్న కడప జిల్లాలో అన్ని సెగ్మెంట్లు ఆ కుటుంబానికి ముఖ్యమే. ముఖ్యంగా కడప, పులివెందుల, జమ్మలమడుగు, కమలాపురం, బద్వేల్, పొద్దుటూరు, మైదుకూరు ఇవన్నీ కూడా వైఎస్ కుటుంబానికి జిల్లాలో కంచుకోటలనే చెప్పాలి. ప్రతి చోట వారి అనుచరగణం ఉంటుంది. రాజశేఖర రెడ్డి ఉన్న సమయంలో అలాగే జగన్ చరిష్మాలో కూడా ఈ సెగ్మెంట్లు మెజారిటీ ఈ కుటుంబానికి సపోర్టుగా ఉన్న అనుచరులే గెలుస్తూ ఉంటారు. అందుకే కడప పార్లమెంట్ స్థానం వారికి చాలా ముఖ్యం. ఇక్కడ జగన్ కూడా ఎంపీగా గెలిచారు. తన తండ్రికి కూడా ఇది సెంటిమెంట్ ప్రాంతం. బాబాయ్ కూడా ఇక్కడే గెలిచారు. ఇక్కడ వైఎస్ కుటుంబీకులు నిలబడితే గెలుపు పక్కా అని అంటారు. అక్కడ వైఎస్ అవినాష్ రెడ్డిని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎన్నికల్లో నిలబెట్టారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆ సమయంలో చిన్నవాడు, రాజకీయాలకు కొత్త, ఏం గెలవడని చాలామంది విమర్శలు చేశారు. కానీ అవన్నీ పటాపంచలు చేస్తూ ప్రచారంలో దూసుకుపోయాడు అవినాష్ రెడ్డి. చివరికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డిపై ఘన విజయం సాధించారు. లక్షా తొంభై వేల మూడు వందల ఇరవై మూడు ఓట్ల మెజారిటీ వచ్చింది ఆయనకు. ఇలా అవినాష్ రెడ్డి తొలిసారి పార్లమెంట్ మెంబర్ అయ్యారు. ఇక స్టేట్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా వైఎస్ కుటుంబానికి నమ్మకంగా ఉన్న వారిని, పార్టీ కేడర్ని బాగా చూసుకున్నారు ఐదేళ్ల కాలం పాటు. పార్టీ తరపున అన్ని కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా చూసుకునేవారు అవినాష్ రెడ్డి. ఇక ప్రత్యేక హోదా సాధన కోసం తమ పార్టీ ఎంపీలతో కలిసి వైఎస్ అవినాష్ రెడ్డి కూడా రెండు వేల పద్దెనిమిదిలో తన పదవికి రాజీనామా చేశారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో కూడా ముందు ఉన్నారాయన. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయనకు కడప ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఇదే సమయంలో తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఎవరిని నిలబెడదామా అని చూసింది. అయితే జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డిని ఇక్కడ ఎంపీగా నిలబెట్టింది ఆ సమయంలో. ఈ ఎన్నికల్లో మూడు లక్షల ఎనభై వేల ఏడు వందల ఇరవై ఆరు ఓట్ల మెజారిటీతో గెలిచారు. అంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కంటే డబుల్ మెజారిటీతో గెలుపొందారు అవినాష్ రెడ్డి. ఇలా వైసీపీ తరపున చాలా క్రియాశీలకంగా రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొంటారు ఆయన. జిల్లాలో తనకంటూ ప్రత్యేక ఇమేజ్ని ఏర్పరచుకున్నారు అవినాష్ రెడ్డి. ఇక ఆయన వివాహం గురించి చూస్తే ఆయన సమత అనే ఆమెను వివాహం చేసుకున్నారు. ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి వైఎస్ భారతీరెడ్డి గారితో కూడా ఆయనకు బంధుత్వం ఉంది. వైఎస్ భారతి తల్లి సుగుణమ్మకి స్వయానా సోదరుడు అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి. అలాగే అవినాష్ తల్లి లక్ష్మి గారు భారతి తండ్రి ఈసీ గంగిరెడ్డికి స్వయానా సోదరి అవుతారు. ఇక వైఎస్ అవినాష్ రెడ్డి కుటుంబం పలు వ్యాపారాలు కూడా చేస్తోంది. సుమారు ఆయన ఆస్తుల విలువ ఇరవై ఐదు కోట్ల రూపాయల వరకు ఉంటాయని చెబుతూ ఉంటారు. అయితే యువతలో ముఖ్యంగా జిల్లాలో అవినాష్కి మంచి ఫ్యాన్ బేస్ ఉంది. ఎంతోమందికి సహాయం కూడా చేస్తూ ఉంటారు ఆయన. ఇక వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు విచారణ జరుగుతోంది.
సిబిఐ అన్ని కోణాల్లో విచారణ చేస్తోంది. ఇప్పటికే వైయ‌స్ అవినాష్ రెడ్డి పలుమార్లు సిబిఐ విచారణ కూడా ఎదుర్కొన్నారు. తనకిందులో ఎలాంటి సంబంధం లేదని తెలియజేస్తున్నారు. ఇక ఈ కేసులో అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డిని కూడా సిబిఐ అరెస్ట్ చేసింది. మొత్తానికి జగన్ సోదరి వైఎస్ షర్మిల ఈసారి కడప నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున ఎంపీగా పోటీ చేస్తున్నారు. అవినాష్ రెడ్డి వైసీపీ తరపున పోటీ చేస్తున్నారు. అవినాష్ రెడ్డిపై సోదరి సునీత, మరో సోదరి షర్మిల ఇద్దరూ తీవ్రంగా ఆరోపణలు విమర్శలు చేస్తున్నారు. తనకు వివేకా కేసుతో ఎలాంటి సంబంధం లేదంటున్నారు అవినాష్ రెడ్డి. చూడాలి, ఇప్పటి వరకు కడప ఎంపీ సెగ్మెంట్లో రాజకీయం టీడీపీ వర్సెస్ వైఎస్ కుటుంబంలా సాగింది. కానీ తొలిసారి వైఎస్ కుటుంబం నుంచి ఇద్దరు పోటీ పడుతూ ఉన్నారు. మరి ప్రజలు ఇక్కడ ఎవరికి పట్టం కడతారో మీ అభిప్రాయం ప్రకారం కడప ఎంపీగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలుపు ఎవరిని వరిస్తుందని భావిస్తున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ షర్మిల ఎంపీగా గెలుస్తుందా లేదా అవినాష్ రెడ్డి గెలుస్తారా? తప్పక మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.